Hello friends, welcome back to our channel. పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు ఇంకా తగ్గడం లేదు. ఇజ్రాయెల్ తన ప్రత్యర్థిపై దాడులు చేస్తూనే ఉంది. దీనికి ప్రతిస్పందనగా అవతలి వైపు నుంచి కూడా దాడులు జరుగుతున్నాయి. తాజాగా ఇరాక్ మద్దతు గల యెమెన్కు చెందిన హౌతీ గ్రూప్ ఇజ్రాయెల్లోని హైఫా నౌకాశ్రయంలోని ఓడలను లక్ష్యంగా చేసుకుని వైమానిక దాడులు చేసింది. ఈ విషయాన్ని హౌతీ గ్రూప్ ఒక ప్రకటనలో పేర్కొంది. పోర్టులోని నౌకలను లక్ష్యంగా చేసుకుని ఇరాకీ బృందంతో కలిసి సంయుక్తంగా దాడులు చేశామని హౌతీ గ్రూప్ తెలిపింది. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. హౌతీ సైనిక ప్రతినిధి యాహ్యా సరియా ఒక టీవీ ప్రసారంలో మాట్లాడుతూ రఫా ప్రాంతంలో ఇజ్రాయెల్ చేసిన మారణకాండకు ప్రతీకారంగా డ్రోన్లతో హైఫా పోర్టుల్లో ఓడలపై దాడులు చేశామని అన్నారు. సైనిక సామాగ్రిని తీసుకువెళ్తున్న రెండు నౌకలను లక్ష్యంగా చేసుకున్నామని, మరో ఓడపై కూడా దాడి చేసినట్లు టీవీ ప్రసారంలో పేర్కొన్నారు. ఇదిలా ఉంటే ఇజ్రాయెల్ దీనిని ఖండించింది. ఆ దేశ సైనిక వర్గాలు జిన్హువా వార్తా సంస్థతో మాట్లాడుతూ పోర్టులో ఎటువంటి దాడులు జరగలేదని, ప్రస్తుతం ఓడరేవు సాధారణంగా పనిచేస్తుందని తెలిపారు. ఇరాక్లోని ఇస్లామిక్ రెసిస్టెన్స్ గ్రూప్తో కలిసి ఇజ్రాయెల్పై గ్రూప్ దాడులను మరింత తీవ్రతరం చేస్తామని యెమెన్ హౌతీస్ నాయకుడు అబ్దుల్ మాలిక్ అల్ హౌతీ గురువారం చెప్పారు. ఉత్తర యెమెన్లోని అనేక నగరాలను నియంత్రిస్తున్న హౌతీ తిరుగుబాటు బృందం గత నవంబర్లో పాలస్తీనియన్లకు సంఘీభావం తెలిపేందుకు ఎర్ర సముద్రం గుండా ప్రయాణించే ఇజ్రాయెల్కు చెందిన ఓడలను లక్ష్యంగా చేసుకుని యాంటీ షిప్ బాలిస్టిక్ క్షిపణులు, డ్రోన్లతో దాడులు చేస్తుంది. బిలియనీర్ గౌతమ్ అదానీకి చెందిన అదానీ పోర్ట్స్ ఉత్తర ఇజ్రాయెల్లోని హైఫా పోర్ట్ నిర్వహిస్తోంది. అదానీ నేతృత్వంలోని కన్సార్టియం జనవరిలో దీనిని $1.03 బిలియన్ వెచ్చించి కొనుగోలు చేసింది. అయితే అక్కడి పరిస్థితులను నిశితంగా పరిశీలిస్తున్నట్టు తాజాగా అదానీ పోర్ట్స్ ఒక ప్రకటనలో వెల్లడించింది. తాము పూర్తిగా అప్రమత్తంగా ఉన్నట్టు కంపెనీ వెల్లడించింది. అలాగే వ్యాపార కొనసాగింపు ప్రణాళికతో సిద్ధంగా ఉన్నట్లు, ఏదైనా సంఘటనకు సమర్థవంతంగా ప్రతిస్పందించడానికి మాకు వీలు కల్పిస్తుందని వెల్లడించింది. పాలస్తీనా ఇస్లామిస్ట్ గ్రూప్ హమాస్ శనివారం ఇజ్రాయెల్పై దశాబ్దాలలో అతిపెద్ద సైనిక దాడిని ప్రారంభించి దీంతో ఇజ్రాయెల్ సైతం తీవ్రస్థాయిలో యుద్ధాన్ని ప్రకటించింది. ఇజ్రాయెల్ విమానాలు ఇప్పటికీ గాజాలోని ముష్కర మూకల స్థావరాలపై వైమానిక దాడులు చేపడుతుండగా భూబలగాలు పాలస్తీనా ముష్కరులచే ఆక్రమించబడిన సరిహద్దు గ్రామాలు, పట్టణాలను తిరిగి స్వాధీనం చేసుకోవడానికి పోరాడుతున్నాయి.